ఆకాశంలో విత్తనం మొలకెత్తింది. ఎస్, మీరు విన్నది నిజమే. అంతరిక్షంలో అలసంద గింజలు మొలకేసింది. ఇది ఇస్రో సాధించిన మరో ఘనత. స్పేడెక్స్ ప్రయోగం చేపట్టిన తర్వాత 4 రోజుల్లో అవి మొలకెత్తినట్లు ఇస్రో వెల్లడించింది. సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో పాలకూర పెరుగుదలను కూడా పరీక్షిస్తారు.
స్పెడెక్స్ ప్రయోగం చేపట్టిన ఇస్రో మరో అద్భుత ఘనతను సాధించింది. Compact research module for orbital plant studies CROPS పేరిట PSLV C-60 రాకెట్లో ఇస్రో ఓ పేలోడ్ను అంతరిక్షంలోకి పంపింది. అందులో 8 అలసంద విత్తనాలను ఉంచింది. ప్రయోగం చేపట్టిన తరువాత 4 రోజుల్లో అవి మొలకెత్తినట్టు ఇస్రో వెల్లడించింది. అంతరిక్షంలో జీవం మొలకెత్తిందంటూ ఎక్స్లో రాసుకొచ్చింది. త్వరలో పత్రాలు కూడా వస్తాయని పేర్కొంది. ఈ పేలోడ్ను ఇస్రోకు చెందిన విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం అభివృద్ధి చేసింది. అంతరిక్షంలో విత్తనం మొలకెత్తే విధానాన్ని పరీక్షించడంతో పాటు రోదసీలోని వ్యర్థాలను ఒడిసిపట్టే రోబోటిక్ హ్యాండ్ లాంటి వినూత్న ఉపకరణాలను ఇస్రో అంతరిక్షంలోకి పంపింది. సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో పాలకూర పెరుగుదలను కూడా పరీక్షించనున్నారు. మొక్కలు గురుత్వాకర్షణ, కాంతి దిశను పసిగడుతున్న తీరు గురించి కొత్త అంశాలు ఈ ప్రయోగం ద్వారా వెలుగులోకొస్తాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం రూపొందించిన డెబ్రీ క్యాప్చర్ రోబోటిక్ మ్యానిపులేటర్ కక్షలో శకలాలను ఒడిసిపడుతుంది. అంతరిక్ష కేంద్ర నిర్మాణం సహా భవిష్యత్తులో చేపట్టబోయే పలు రోదసీ కార్యక్రమాలకు అవసరమైన డాకింగ్ పరిజ్ఞానంపై లోతుగా అధ్యయనం చేస్తారు.